అది lankelapalem జంక్షన్ టువర్డ్స్ గాజువాక. ఇది అనకాపల్లి హైవే, 6 లేన్స్ హైవే NH 16. ఇది సైట్కి వెళ్ళే రోడ్డు. ఇక్కడ నుంచి 100 మీటర్స్ ఉంటుంది. ఆ కాంపౌండ్ వాళ్ళకి ఎండింగ్లో మన సైట్ వస్తుంది. హాయ్ అండి, అందరికీ నమస్తే. మీకు ఇప్పుడు ఒక న్యూ ప్రాజెక్ట్ ఒకటి చూపించబోతున్నాను. దీని అడ్రస్ వచ్చేసరికి lankelapalem నుంచి అనకాపల్లి వెళ్ళే హైవేలో అండి. హైవే నుంచి జస్ట్ 100 మీటర్స్ డిస్టెన్స్ ఉంటుంది. మీకు ఇప్పుడు కనిపిస్తున్నది అది హైవే, ఆ లారీ ఉన్నది, ఆ కార్లు వెళ్తున్నాయి కదా, అది హైవే అండి. రెడీగా కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. జస్ట్ 100 మీటర్స్ ఉంటుంది హైవే నుంచి. ఈ పక్కన అంత హౌసెస్ ఉన్నాయి, హౌసెస్కి అటాచ్డ్గానే GVMC limits. మనకి ఆ హైవే నుంచి సైట్ దగ్గరికి 20 ఫీట్ అప్రోచ్ రోడ్డు ఉందండి, గ్రావెల్ రోడ్డు. ఇది కొంచెం క్లీనింగ్ అది ఉంది, ఈ 2 డేస్లో అయిపోతుంది క్లీనింగ్ కూడాను. ప్రజెంట్ ఇందులో అయితే 100 స్క్వేర్ యార్డ్స్ నుంచి ఉన్నాయి. ఇప్పుడు మనకి ఆ కనిపిస్తున్న హైవే నుంచి రైట్ సైడ్కి వెళ్తే గాజువాక, ఇటు లెఫ్ట్ సైడ్కి వెళ్తే అనకాపల్లి అండి. Just 100 metre distance. Shower minutes restaurant దాటిన తర్వాత వస్తుంది. ఈ హౌసెస్ కానుకునే GVMC లిమిట్స్లో ఉంది. మినిమం 100 స్క్వేర్ యార్డ్స్ నుంచి ఉన్నాయి plots, east and west facings. ఇదండి సైటు. ఈ ఫెన్సింగ్ ఉన్నది సైటు. 4 కార్నర్ ప్లాట్స్, రిమైనింగ్ అన్ని ఈస్ట్ వెస్ట్ ఫేసింగ్స్ వచ్చినాయి. 20 ఫీట్ రోడ్డు, మున్సిపాలిటీ లిమిట్స్లో ఉంది. Ready to registration, 100% clear title, ఎలాంటి డిస్ప్యూట్ కానీ ఏం లేదు. మనకి ఇది lankelapalem హైవేకి లెఫ్ట్ సైడ్ వస్తుంది. అనకాపల్లి టువర్డ్స్ అనకాపల్లి వెళ్తుంటే లెఫ్ట్ సైడ్ వస్తుంది. గజం 16,100 నెగోషియబుల్ ఉంటుంది. మన గాజువాక నుంచి 10 కిలోమీటర్స్ వస్తుంది. lankelapalem జంక్షన్కి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ ఒక 200 మీటర్స్ ఉంటుంది. మరిన్ని వివరాలకు 9700919855కి కాల్ చేయండి. Thank you for watching.